Saint Vincent Pallotti, Father of the poor and needy, you work to rekindle charity and serve Christ through humanity. You work to rekindle charity and serve Christ through humanity. You said that let there be few words and more of deeds. You said that let all be one in Jesus Christ.
పిత దేవుని ప్రియపుత్రుడమా పలోటివారా, యేసుక్రీస్తుని అనుచరుడా మా పలోటివారా. పిత దేవుని ప్రియపుత్రుడమా పలోటివారా, యేసుక్రీస్తుని అనుచరుడా మా పలోటివారా. ఆత్మదేవుడే అభిషేకించిన పలోటివారా, ఆత్మదేవుడే అభిషేకించిన పలోటివారా. మము కావుమయ మము బ్రోవుమయ మా పాలక పునీతుడా, మము కావుమయ మము బ్రోవుమయ మా పాలక పునీతుడా. పిత దేవుని ప్రియపుత్రుడమా పలోటివారా, యేసుక్రీస్తుని అనుచరుడా మా పలోటివారా. కారణ జన్ముడే రోమాపురిలో జన్మించి బాల్యమునందే క్రీస్తుని కనుగొంటితివి. కారణ జన్ముడై రోమాపురిలో జన్మించి బాల్యమునందే క్రీస్తుని కనుగొంటితివి. యుక్త వయసులో ఆత్మతో అభిషేకించబడి, యుక్త వయసులో ఆత్మతో అభిషేకించబడి శ్రీ సభనందు ప్రభావం చూపించే, శ్రీ సభనందు ప్రభావం చూపించే. మము కావుమయ మము బ్రోవుమయ మా పాలక పునీతుడా, మము కావుమయ మము బ్రోవుమయ మా పాలక పునీతుడా. పిత దేవుని ప్రియ పుత్రుడమా పలోటివారా, యేసుక్రీస్తుని అనుచరుడా మా పలోటివారా. పిత దేవుని ప్రియ పుత్రుడమా పలోటివారా, యేసుక్రీస్తుని అనుచరుడా మా పలోటివారా.
క్రీస్తు నాథుని యందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, పునీత విన్సెంట్ పల్లోటి వారు ప్రతిరోజు కూడా పవిత్రంగా జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తను ఏమంటాడంటే, పవిత్రత, పవిత్రత, పవిత్రత అని అందరికీ కూడా పిలుపునిస్తూ ఉంటాడు. పాపంపై యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే పాపము ఒక్కటే మనల్ని దేవుడి నుండి దూరం చేస్తూ ఉంది, మనల్ని సాతానునికి బానిసలుగా చేస్తూ ఉంది. అందుకే పవిత్రతపై, పవిత్రంగా ఉంటూ ఆ పాపముపై తాను యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనలందరినీ కూడా తన పవిత్రమైనటువంటి జీవితం ద్వారా పవిత్రంగా జీవించమని ఈ రోజు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్రంగా జీవించాలంటే ఏమి చేయాలి? మనం ఏం చేయాలి అంటే మన యొక్క మనసులని దేవునిపై కేంద్రీకరించి జీవించాలి. అందుకే పునీత విన్సెంట్ పల్లోటి వారు అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటాడంటే, not food but God, not riches but God, not comfort but God, God in all and God in everything. ఈ విధంగా ప్రతి దానికి కూడా తను అనువదిస్తూ వెళుతూ ఉన్నాడు. ఎందుకంటే దేవునికే మనం ప్రాముఖ్యతనిస్తూ జీవించాలి, దేవుణ్ణి మన యొక్క జీవితాలలో కేంద్ర బిందువుగా చేసుకుని జీవించాలి అని అతడు తెలియజేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మన యొక్క ఆలోచనలు, మన యొక్క మనసు దేవునిపై లగ్నమై ఉంటూ ఉంటాయో, దేవుని మీద కేంద్రీకరింపబడుతూ ఉంటాయో, మనము పవిత్రంగా జీవిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, అసలు పవిత్రత అంటే ఏమిటి? పవిత్రత అంటే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడమే.
ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేరుస్తూ ఉన్నామో అప్పుడు మనము పవిత్రులుగా జీవిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత విన్సెంట్ పల్లోటి వారు ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అసలు సామాన్యుల కోసమే అతడు ఒక సభని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు, యూనియన్ ఆఫ్ క్యాథలిక్ అపోస్తలేట్ అని. తన యొక్క ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా వారు అందుకున్నటువంటి పిలుపుని బట్టి వారు పవిత్రంగా జీవిస్తూ ప్రపంచాన్ని ప్రేరేపించగలరు అని అతడు బలంగా నమ్మాడు. అతడు నమ్మాడు కాబట్టి అతని యొక్క సభని స్థాపిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా వారికి తగినటువంటి అంతస్తుల ప్రకారం వారికి తగినటువంటి విధంగా వారు పవిత్రంగా జీవిస్తూ ఇతరులలో స్ఫూర్తిని నింపగలరు. అదేవిధంగా వారందరూ కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ ఇంకా ఎంతో మందిని దేవుని వైపు నడిపించగలరు. పునీత విన్సెంట్ పల్లోటి వారు ప్రతి ఒక్కరికి కూడా తానే అన్ని అయి ఉండాలని ఆరాటపడ్డాడు. ఆకలితో ఉన్నటువంటి వారికి ఆకలి తీర్చేవాడిగా, దాహంలో ఉన్నటువంటి వారికి దాహాన్ని తీర్చేటటువంటి వారిగా, కంటి చూపు లేనటువంటి వారికి తానే కంటి చూపుగా మారాలనుకుంటూ ఉన్నాడు. చీకటిలో ఉన్నటువంటి వారికి తానే వెలుగుగా మారాలనుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా అందరికీ కూడా అన్ని అయి ఉండాలని తను ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నాడు. తద్వారా వారందరినీ కూడా దేవుని వైపు నడిపించాలని తన యొక్క అభిలాష. ప్రియ సహోదరి సహోదరులారా, మనం పవిత్రంగా జీవించడానికి దేవుని యొక్క ప్రేమ ఎంతగానో మనకి తోడ్పడుతుంది. అందుకే మాకు మోటోగా మమ్మల్ని ప్రేరేపించడానికి ఈ యొక్క రెండవ కొరింథీయులకు రాసినటువంటి లేఖ 5:14ని మాకు ఇస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ మనల్ని ప్రేరేపిస్తూ ఉంది. దేవుని యొక్క ప్రేమ మనల్ని నడిపిస్తూ ఉంది. పవిత్రంగా జీవించడానికి, పవిత్రంగా ఉండడానికి అది ఎంతగానో నడిపిస్తూ ఉందని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరులారా, పునీత విన్సెంట్ పల్లోటి వారు తన యొక్క క్యారిజాన్ని Reviving of Faith and Rekindling of the Charity అని మనకి ఇస్తూ ఉన్నాడు. అంటే పడిపోతున్నటువంటి విశ్వాసాన్ని, లేదా తగ్గిపోతున్నటువంటి విశ్వాసాన్ని మనము పెంపొందించగలగాలి. దేవుని యొక్క ప్రేమని మరలా మనము పునర్నిర్మించగలగాలి. అదే మాకు ఇస్తున్నటువంటి క్యారిజం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు మనం ఈ యొక్క ఆధునిక యుగంలో ప్రయాణం చేస్తున్నటువంటి సమయాలలో ఎంతో మంది వారి యొక్క విశ్వాసాన్ని, దేవుని యొక్క ప్రేమని వారు పొందలేకపోతూ ఉన్నారు, చవి చూడలేకపోతూ ఉన్నారు. వారందరికీ కూడా మనము వారి యొక్క విశ్వాసాన్ని పునర్నిర్మించడానికి, దేవుని యొక్క ప్రేమని పునర్నిర్మించడానికి మనం ఏం చేయవచ్చు? మనము ప్రార్థన చేయవచ్చు, వారి కోసము ప్రార్థన చేయవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ మనం ఏమన్నా సహాయం సహకారాలు ఏమైనా చేయగలిగితే మనం చేయవచ్చు. మనకి తోచినది మనము ఇతరులకి చేయవచ్చు. ఆ విధంగా వారందరినీ కూడా దేవుని యొక్క భక్తి విశ్వాసాలని, దేవుని యొక్క ప్రేమని వారిలో నింపవచ్చు. ఆ విధంగా వారిని కూడా పవిత్రంగా మార్చవచ్చు. ప్రియ సహోదరి పునీత విన్సెంట్ పల్లోటి వారు తన యొక్క బాల్య దశ నుండి కూడా చివరి వరకు కూడా పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. పవిత్రంగా జీవించడానికి ప్రార్థన జీవితం అనేది ఎంత అవసరం ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే పునీత విన్సెంట్ పల్లోటి వారు ప్రార్థించేటటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నారు. చివరి వరకు కూడా ప్రార్థనని మరవట్లేదు ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే తను ఎన్నెన్నో పనులని చేయగలుగుతూ ఉన్నాడు. చిన్ననాటి నుండే అనాథలని చేరదీసి వారికి సహాయం చేస్తూ ఉన్నారు. తనకున్నటువంటి వాటిని త్యాగం చేస్తూ ఉన్నాడు. తను నేర్చుకున్నటువంటి పాఠాలని తన తోటి పిల్లలకి నేర్పిస్తూ ఉన్నారు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరులారా, తన గురువు అయిన తర్వాత కూడా ఎంతో మందికి స్పిరిచువల్ డైరెక్టర్ గా ఉంటూ ఉన్నాడు. ఎంతో మందిని తన యొక్క పని ద్వారా ప్రేరేపిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా పరలోకం వైపు నడిపించాలి, దేవుని యొక్క సమక్షానికి చేర్చాలి అనేది పునీత విన్సెంట్ పల్లోటి వారి యొక్క కోరిక. మరి మనం కూడా పునీత విన్సెంట్ పల్లోటి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క స్ఫూర్తిని మనం అందిపుచ్చుకుంటూ మనం కూడా మన కుటుంబాలని, మన యొక్క జీవితాలని ఆ మోక్షానికి చేర్చుకుంటూ, దేవుని వైపు నడిపించుకుంటూ ఇతరులను కూడా ప్రేరేపించగలమా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ యొక్క దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక.